Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన రీతిలో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానాన్ని కూడా వీక్షించండి. మరి మొన్నటి దినం మార్చ్ ఫస్ట్న ఎంతో శ్రేష్టమైనటువంటి రీతిలో ప్రభునామానికి మహిమకరంగా ప్రత్యేక స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్టణంలో మన పరిచర్యలో జరగటం శ్రేష్టమైన రీతిలో ప్రభు జరిగించాడు. మరి మీలో ఎవరైనా ఇక లైవ్ ప్రోగ్రాం చూడని వారు ఉన్నట్లయితే మరొకసారి ఇక లైవ్ ప్రోగ్రాం మీరు వీక్షించండి. అనేకమైనటువంటి సాక్ష్యముల ద్వారా మరి దేవుని నామం మహిమపరచడం జరిగింది. అనేక టెస్టిమనీస్, మరి అద్భుతమైనటువంటి కార్యాలు ప్రభు ఆ దినాన జరిగించి సాక్షులుగా గత వారాల్లో పాల్గొన్న బిడ్డలను నిలబెట్టినాడు. ఆ రోజు సభలో పాల్గొనిన అనేక మంది జీవితంలోనూ చీకటి శక్తుల నుండి విడుదల అనుగ్రహించాడు. మంచి ఆ యొక్క ఆరోగ్యకరమైనటువంటి మరి ఆత్మ సంబంధమైనటువంటి వాతావరణంలో శ్రేష్టమైన రీతిలో ఈ సభ జరగటం మరి దేవుని నామానికి ఎంతగానో మహిమకరం. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ప్రతి నెల ఒకటవ తారీఖు ఖమ్మం పట్టణంలో ఈ యొక్క తైలాభిషేక ఆరాధన స్వస్థత విడుదల కూడిక జరుగుతూ ఉంది. మరి ఈసారి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా జరగబోతున్న ఏప్రిల్ ఫస్ట్ ఆరాధనలో పాల్గొనండి. మరి ఆ యొక్క లైవ్ ప్రోగ్రాం అందుబాటులో ఉంది pastor t raju అనే మన యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి మరి యొక్క వాగ్దానం అనంతరం ఒకసారి ఆ యొక్క లైవ్ ప్రోగ్రాం కూడా వీక్షించండి. దేవుడు మిమ్మల్ని కూడా దర్శించబోతున్నాడు. అద్భుతమైనటువంటి మేలు మీరు కూడా పొందుకోబోతున్నారు. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజు యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే pastor t raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాగ్దానాన్ని లైక్ చేసి ఈ సమయంలోనే మీ బంధువులు, ప్రియులు అనేకులు కూడా షేర్ చేయండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నదివలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరి ప్రభు ఈ దినం మనకు అనుగ్రహించాడు. చదువుకున్నాం కదా, నీవు నా ఆజ్ఞలను గైకొని వాటిని అనుసరించి జీవించాలని నేను ఎంతగానో కోరుకొనుచున్నాను. నీవు నా యొక్క ఆజ్ఞలను గైకొనిన ఎడల మరి దేవుడు ఏం చేయబోతున్నాడంటే నీ క్షేమం నది వలె ప్రవహించి నీ వద్దకు రాబోతూ ఉంది. అంతేకాక నీ నీతి సముద్ర తరంగం వలె విస్తరించబోతూ ఉందని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుడే నీతి, ఆయన యొక్క మాట యథార్థమైనది, నీతితో కూడినది, న్యాయమైనది. ఆయన ఆజ్ఞలు గైకొంటే మనకు క్షేమం నది వలె విస్తరిస్తుంది, మనకు నీతి సముద్ర తరంగం వలె వ్యాపిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మన కష్ట జీవితములలో పోరాటాలతో సమస్యలతో మనం కొనసాగుతున్నటువంటి జీవన యాత్ర అంతటిలోనూ మరి దేవుని వాక్యానికి, ఆయన ఆజ్ఞలకు మనం మొదటి స్థానాన్ని ఇవ్వగలిగితే, ప్రభు మాటకు ప్రయారిటీస్ మనం ఇవ్వగలిగితే నిశ్చయంగా దేవుడు ఏం చేయబోతున్నాడంటే క్షేమాన్ని మనకు దయచేయబోతున్నాడు. నార్మల్గా కాదు కానీ ఒక నది ప్రవాహం వలె అన్ని కోణాల్లో దేవుడు క్షేమముతో మనల్ని నింపబోతున్నాడు. మన నీతిని ఆయన విస్తరింప చేయబోతున్నాడు. ఎందుకు అంటే ప్రభు మాటకు మనం లోబడుతున్నాం కనుక. కష్టంలో, ఇరుకుల్లో, సమస్యల్లో, పోరాటంలలో, కొన్ని సందర్భాల్లో లోక సంబంధమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళిపోదాం అనిపించేటటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మరి ఇటువంటి క్లిష్ట సమయాల్లో దేవుని యొక్క నీతిని ఆశ్రయించి ఆయన సమాధానం ఇచ్చే అంతవరకు వేచి ఉండటం మరి కష్టతరంగా ఉంది. కానీ మరి లోకం వైపు చూస్తే త్వర త్వరగా ఒకవేళ పరిష్కారం దొరుకుతుంది అని అనేకులు మరి తొందరపాటు నిర్ణయాలతో లోకం వైపు పరిగెత్తేవారు ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నీవు నా మాట వినవలనని నేనెంతో కోరుచూ ఉన్నాను. నీవు నాకు లోబడవలనని, నీవు నా ఆజ్ఞను గైకొనాలని, ప్రార్థించాలని, నా కోసం కనిపెట్టాలని, తగ్గింపు స్వభావంతో నువ్వు జీవించాలని. ఎందుకు అంటే ఒకరిని ఒకరు తగ్గించుకున్నప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే వారిని హెచ్చిస్తాడు. నిన్ను నువ్వు తగ్గించుకుంటే ఆయన హెచ్చిస్తాడు కదా. మరి దేవుడిస్తున్నటువంటి ఆ యొక్క మాటలకు మనం లోబడినప్పుడు ఆయన గుణాతిశయములను మనం ధరించుకొని శోధనలోను సౌఖ్యంలోను, కొంతమందికి కష్టానుభవాల్లో ఏమైపోతారంటే దేవుని మాటను విస్మరిస్తూ ఉంటారు. కొంతమందికి అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు, మంచిగా దీవించబడిన స్థితిలో ఉన్నప్పుడు అప్పుడేం చేస్తారంటే ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉంటారు. స్వబుద్ధిని, స్వచిత్తాన్ని ఆలోచించి మరి పరుగులు పెడుతూ ఉంటారు. అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా, అంటే కష్టంలో ఉన్నప్పుడైనా సౌఖ్యంగా ఉన్నప్పుడైనా ప్రభు మాటకి ఎవరు లోబడతారో అట్టి వారికి ఇంకా ఏం జరగబోతుందంటే క్షేమము నది వలె వారికి విస్తరించబోతూ ఉంది, నీతి సముద్ర తరంగం వలె వ్యాపించబోతూ ఉంది. ఎందుకంటే దేవుడే మనకు నీతి, ఆయన ఆజ్ఞలు న్యాయవంతమైనవి, ఆయన మాటలు శ్రేష్టమైనవి. కాబట్టి దేవుని బిడ్డలారా, నీకున్న కష్టమైన, రోగమైన, వ్యాధైన, అప్పులైన తొందరపడి ఎటూ పరిగెత్తకు, కానీ ప్రభు కోసం కనిపెట్టు. ఆయన మాటను వినాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నీ సొంత ఆలోచనలన్నీ నీకు ఒకనాటికి కీడును తెస్తాయి, దుఃఖాన్నే తెస్తాయి, వేదననే తెస్తాయి, కన్నీటినే నీకు మిగులుస్తాయి. కానీ ప్రభు మీద మనం ఆధారపడుతూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా క్షేమంలోనికి మనల్ని నడిపిస్తాడు. ఆ మార్గం కొంచెం దూరమైనా, కొంచెం కష్టసహితంగా ఉన్నా దాని అంతము మాత్రం, దేవుడు నడిపించే యొక్క నడిపింపు యొక్క అంతము మాత్రం ఎంతో క్షేమకరమైనది. నది వలె క్షేమం విస్తరిస్తుంది.
కృప కలుగుతుంది, దీవెనతో మనం నింపబడతాం. కాబట్టి ఈ ఉదయకాలం నీకున్న ఆలోచనలన్నీ పక్క నుంచి ప్రభు ఏది నీతో మాట్లాడుతున్నాడో సంఘములోను మందిరంలో నీ సేవకులను నిలబెట్టుకొని నీ ప్రార్థనలోను ఈ వాగ్దానముల ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్న ప్రతి మాటకు లోబడు. ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. అంతములో మంచి క్షేమకరమైన స్థితిలోనికి, అభివృద్ధిలోనికి నువ్వు రాబోతూ ఉన్నావు. కాబట్టి ఉదయకాలం ధైర్యం తెచ్చుకుంటావా? ప్రభు మాటకు లోబడదాం. లోబడాలి అని ప్రభువే కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభు యొక్క ఇష్టాన్ని జరిగించే వారిగా మనం మార్చుకుందాం మన స్వభావాన్ని. దేవుడు ఈ వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చాలని ఆయన ఆశపడుతుండగా ప్రభువుకు లోబడదాం. ఇది మొదలుకొని క్షేమము నీకు నది వలె విస్తరించునుగాక, నీ నీతి సముద్ర తరంగం వలె వ్యాప్తి చెందునుగాక, నీకు అభివృద్ధి క్షేమము విస్తారంగా కలుగునుగాక. ఆమేన్. మరి ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit. యేసయ్యా మీకు వందనములు, స్తోత్రములు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ప్రభా ఉదయకాల సమయం మాతో తండ్రి మరొకసారి మీరు మాట్లాడుతూ ఉన్నందుకు వందనములు ప్రభువా. అవునయ్యా, మేం తండ్రి నీ మాట వినవలనని, నీ ఆజ్ఞలను గైకొనవలనని మీరెంతగానో కోరుచున్నానని ప్రభా నువ్వు సెలవిస్తూ ఉన్నావు. ప్రభువా, నీ యొక్క ఆజ్ఞలు గైకొనేవారిగా, నీవిచ్చే ప్రతి మాటకు మేము లోబడేవారిగా, అయ్యా నీ చిత్తాన్ని జరిగించుటకు మా కష్టములలో, ఇరుకులలో, అంతేకాక మా సుఖంలో, మా దీవెనలో సైతం నీ మాట కొరకు నిలబడేటటువంటి మనస్సు మా అందరిలో కలుగునుగాక. ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వీక్షిస్తూ ఎందరూ అయ్యా విచ్ఛిన్నమైన తమ పరిస్థితులను బట్టి ప్రభా సొంత నిర్ణయాలు చేస్తూ అయ్యా స్వచిత్తం వెంబడి పరిగెత్తుతున్నారో అయ్యా వారికి తెలియదు నీ బిడ్డలు నష్టపోతారేమో. కానీ ఈ దినం మీరు మాట్లాడుతూ హెచ్చరిస్తూ ఉన్నారు, ప్రేమతో మీరు ఆదరించి సరిచేస్తూ ఉన్నారు. నిశ్చయంగా ఈ మాటను అనేకులు యేసు నామంలో రిసీవ్ చేసుకుందురుగాక. వారు ప్రభా నీ మాట వినునట్లుగా హృదయాలు నిబ్బరపరచబడునుగాక. ఈ యొక్క శోధనలు, ప్రతికూలతలనే ఈ కలవరం అంతా వారి హృదయాల నుండి ఇప్పుడే కొట్టివేయబడునుగాక. అయ్యా వారిని సముఖంలో మోకరించి ప్రభువా అయ్యా ప్రార్థన చేయుటకు, కన్నీరు కార్చుటకు, తమ సమస్య భారం అంతా నీ పాదములు ఎదుట ఉంచుటకు కావలసిన ధైర్యము ప్రభ, నిబ్బరమైన హృదయం వారిలో ఇప్పుడే కలుగునుగాక. ఆ రీతిగా వారు ప్రార్థిస్తుండగా నిశ్చయముగా ప్రభా వారు తండ్రి నీ మాటలు వినే కృపనివ్వండి తండ్రి, నీ స్వరం వినే కృపని, నీ చిత్తాన్ని తెలుసుకోగలిగిన కృపను వారికి అనుగ్రహించండి. నిశ్చయంగా నీ మాటలు వినుటకు నీ బిడ్డలు సిద్ధపడుచుండగా మేమందరం ప్రభా నీ లేఖనములను, నీ ఆజ్ఞలను గైకొనడానికి సిద్ధపడుచుండగా నీవు ఉదయకాలం వాగ్దానం చేసిన మేరకు ప్రభా నిశ్చయంగా ఇది మొదలుకొని క్షేమం వారికి నది వలె ప్రవహించి వచ్చునుగాక. అయ్యా నీతినైన సముద్ర తరంగముల మరి వారి చుట్టూ వ్యాపించునుగాక. వారి గుడారములు ఇది మొదలుకొని క్షేమముండునుగాక. వారి సంతతి వారు దీవెనతో నింపబడునుగాక. కలిమి సంపదను ప్రభా అయ్యా దీవెనను వారికి అనుగ్రహించండి. ఎవరెవరి కుటుంబాల్లో రక్షణ లేదో ప్రభా ఉదయకాలం యేసు నామంలో రక్షణ కలుగునుగాక.
ఎందరు నాయన తమ ఇంటి వారి యొక్క రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారో ఇదిగో నది వలటి కృప విస్తరించునుగాక. రక్షణలోనికి అనేకులు ప్రభా ఈ సంవత్సరం ఈ నెల మొదలుకొని వారికి నడిపించబడాలి. నీ బిడ్డలందరూ ప్రభా మారు మనసు పొందుతూ మారు మనసు తగిన ఫలములు ఫలిస్తూ ఆత్మీయంగా ఇంకను తండ్రి ప్రభావకరంగా ప్రభావవంతంగా నీ బిడ్డలు మారే కృపను అనుగ్రహించండి. ఇంకను ప్రభా ఈ దినం రోగులు బలహీనులై శారీరరీతిగా మానసికంగా ప్రభా ఆత్మీయంగా ఎక్కడ రోగములు బలహీనతలున్న ఏసునామములో కొట్టివేయబడును గాక. అన్ని కోణాల్లో మంచి ఆరోగ్యం నీ బిడ్డలకు దయచేయండి. గర్భఫలం లేని బిడ్డలు అనేకులు ఉంటున్నారయ్యా, వారి గర్భంలో ఉదయకాలం ఏసునామంలో తెరవబడును గాక. మూసిన ప్రతి చీకటి కాలిపోవాలి, అపవిత్రాత్మలు బంధించబడాలి, ప్రతి గర్భము తెరవబడాలి. నీ నామానికి మహిమకరంగా బిడ్డలు చక్కటి కుమార్తెలను కుమారులను ఈ ఉదయకాలం పొందుకుందురుగాక. సహాయం దయచేయమని ప్రార్థిస్తూ నిరుద్యోగ సమస్యల నుండి విడుదలియండి. చదువుకుంటున్న బిడ్డలకు తోడుగుండండి. ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డలు టెన్త్ ఇంటర్ స్టూడెంట్స్ మీద ఏసునామములో ఉదయకాలం నీ కనికరం దిగునుగాక. ఇంకా ప్రభా ఆ ఎగ్జామ్స్ కోసం ప్రయత్నిస్తున్న బిడ్డలందరి జీవితాల్లో నీ కృప విడుదలవ్వాలి. జాబ్స్ కోసం ద్వారాలు తెరవండి ప్రభా. అయ్యా కుటుంబాల్లో ఉన్న గలిబిల నుంచి విడుదలేండి, వ్యాపారాల్లో నష్టాల నుండి విడుదలియండి. అయ్యా తండ్రి వారు చేస్తున్న వ్యవసాయంలో దీవెన అనుగ్రహించండి ప్రభువ. అన్ని కోణాల్లో తండ్రి బిడ్డలకు ఆశీర్వాదం కలిగించమని ప్రార్థిస్తూ ఈ దినం కోర్టు కేసులు నాయన, పోలీస్ కేసులు ప్రభా, మరి ఇరుగు పొరుగు గొడవలు తండ్రి, కుటుంబంలో అసమాధానం సమస్తం కొట్టివేయబడును గాక. అన్ని విషయాల్లో నీ బిడ్డలకి విడుదలను విశ్రాంతిని ఈ ఉదయకాల సమయం తండ్రి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. వారి జీవితాలను శ్రేష్టమైన ఈ వాగ్దానాన్ని నెరవేర్చి ఈ సంవత్సరం అంతా దీవెనతో నీ కరుణ కటాక్షముతో నింపమని వారందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ఏసు నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం నది వలె క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. కనుక మరొకసారి ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షించండి, చక్కగా రిసీవ్ చేసుకొని వ్యక్తిగతంగా మీరు ప్రార్థించండి. దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరిగించబోతున్నారు. మరి క్రొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే pastor t Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా మనకి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాం. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని ఆశీర్వదించి సాక్షులుగా నిలబెట్టుకోబోతున్నాడు. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు సదాకాలం తోడైండునుగాక. God bless you. Praise the Lord.